నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. యెమెన్లో ఓ భారతీయ ఓ భారతీయురాలికి మరణశిక్ష విధిస్తూ అక్కడ ప్రెసిడెంట్ తాజాగా ఈ డెత్ సెంటెన్స్ పైన సంతకం చేయడం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా న్యూస్ ఛానల్స్లో కూడా, వార్తా ఛానళ్ళలో కూడా చర్చ జరుగుతోంది. ఆమెని భారత ప్రభుత్వం రక్షించగలుగుతుందా? ఎందుకంటే ఇప్పటికే ప్రెసిడెంట్ సంతకం పెట్టారు కాబట్టి ఎలాంటి ఇంటర్వెన్షన్ లేకపోతే ఇరవై నుంచి ముప్పై రోజుల్లో ఆమెకి ఉరిశిక్ష విధించడానికి అవకాశం ఉంది. ఆ కుటుంబ సభ్యులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఆమెను అక్కడి నుంచి విడిపించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి లిమిటేషన్స్ ఏంటి, ఏ మేరకు ఆమెను విడిపించడానికి అవకాశం ఉంది? కొన్ని నెలల కిందట కూడా ఇలాంటిదే మరొకటి సంఘటన జరిగింది, మనందరికీ గుర్తుంటుంది. ఖతార్లో ఒక ఎనిమిది మంది నేవీ ఆఫీసర్లని, భారత నేవీ ఆఫీసర్లకి మరణశిక్ష విధిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే భారత దౌత్యాన్ని ఉపయోగించి వాళ్ళని సేఫ్గా, సురక్షితంగా తీసుకురాగలిగారు. అయితే ఇప్పుడు ఈ కేసులో అలాంటి అవకాశం ఉందా, లేకపోతే ఆమెకు శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఈమె అరెస్ట్ అయింది కూడా రెండు వేల పద్దెనిమిదిలో అరెస్ట్ అయ్యారు. తాజాగా ఆమెకి మరణశిక్షను ఖరారు చేస్తూ అక్కడ ప్రెసిడెంట్ సంతకం పెట్టారు. ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఈ కేసుకు సంబంధించి మాట్లాడదాం. మనతో అందుబాటులో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ నిహారిక రెడ్డి గారు. నిహారిక రెడ్డి గారు, నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
అసలేంటి పర్టికులర్ కేసులో ఆమె ఎప్పుడో రెండు వేల పదకొండులో అక్కడికి వెళ్ళారని చెప్తున్నారు. ఆ తర్వాత ఆమె హస్బెండ్, కూతురు రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చేస్తారు. బట్ ఆమె మాత్రం అక్కడే ఉన్నారు. ఆరోపణలు వాస్తవమేనా? మీ అబ్జర్వేషన్ ఏంటి? మీకు తెలిసినటువంటి సమాచారం?
వార్తల ప్రకారం ఏంటంటే ఆమె రెండు వేల పదకొండులో ఒక నర్సింగ్ ఉద్యోగం కోసం వెతుక్కుంటూ యెమెన్కి వెళ్ళారు.
నర్స్
సో ఆమెను చదివించింది కేరళలో ఉన్న చర్చిలు, ఆర్గనైజేషన్స్ ని ఆమెను చదివించి యెమెన్కి పంపించారు. ఈమె టూ థౌజండ్ లెవెన్ నుంచి కొన్ని రోజులు ఉద్యోగం చేశాక ఆ ఉద్యోగంకి సంబంధించిన డబ్బు సరిపోవడం లేదు అని చెప్పి తనకు తాను ఒక క్లినిక్ స్టార్ట్ చేసుకున్నాను. క్లినిక్ అక్కడ ఏ ముస్లిం కంట్రీ అయినా తీసుకుంటే మనము ఒక బిజినెస్ మనం ఉద్యోగానికి అలో చేస్తారే కానీ బిజినెస్ కానీ మనం స్టార్ట్ చేయాలంటే అక్కడ ఉన్న సిటిజన్ తో కానీ ఒక అరబ్ పర్సన్ తో కానీ పార్ట్నర్షిప్ ఎంటర్ అయ్యి వాళ్ళ పేరుతోనే మనం బిజినెస్ చేయగలుగుతాం. సో అందుకని ఇక్కడ ఉన్న అక్కడ yemen నేషనల్ తో ఈ అమ్మాయి కాస్త అగ్రిమెంట్ ఎంటర్ అయ్యి ఒక బిజినెస్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన ఒక సంవత్సరానికి వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ఈమె సపరేట్ క్లినిక్ పెట్టుకుంది. కానీ ఈమె చెప్పడం, ఈ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే ఆరోపణలు ఏంటంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ఈమె క్లినిక్ పెట్టుకున్నప్పుడు అదే టైంలో హౌతీ రెబల్స్ వచ్చి సౌదీ మీద అటాక్ జరుగుతుంది. So India air lift operations చేశారు, రాహత్ ఎయిర్ లిఫ్ట్ ఆపరేషన్స్. దాంట్లో చాలా మంది నర్సులు ఎస్పెషల్లీ కేరళ నుంచి వచ్చిన వ్యక్తులను అందరినీ ఎయిర్ లిఫ్ట్ చేసి ఇండియాకి తీసుకొచ్చారు. అదే సమయంలో ఈమెని వెళ్ళాలంటే ఈమె ఈమె అంగీకరించలేదు దానికోసం, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ చాలా డబ్బు పెట్టి క్లినిక్ మొదలెట్టాను, సో ఈ పరిస్థితుల్లో నేను రాలేను, సో నేను ఇక్కడే ఉండాలని డిసైడ్ అయిపోయానని ఆమె అక్కడే కంటిన్యూ చేసుకుంది. దాని తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో ఈయన ఈయన హరాస్మెంట్ ఎక్కువైపోయింది. అదే పార్ట్నర్ ఎవరైతే ప్రీవియస్ పార్ట్నర్ ఉన్నారో తను హరాస్మెంట్ చేస్తున్నాడు, తన పాస్పోర్ట్ తీసేసుకున్నాడు అని అలిగేషన్స్ ఆ అమ్మాయి పెట్టింది అనమాట. సో ఆయన ఒకసారి అరెస్ట్ కూడా చేశారు, కానీ దాని తర్వాత ఆయన వదిలేశారు అనమాట. ఈ అమ్మాయి ఆ పాస్పోర్ట్ ఏదైతే ఉందో ఆయన దగ్గర దాన్ని వెనక్కి తీసుకునే క్రమంలో ఆయనని సెడేట్ చేశాను నేను, కానీ ఆ సెడేట్ చేయడము ఓవర్ డోస్ అయిపోయింది, అందుకని ఆయన చనిపోయాడు అని ఆమె చెప్పే వర్షన్, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే వర్షన్. కానీ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటంటే జస్ట్ సెడేట్ సెడేట్ చేసి చనిపోయాడు, కానీ ఈమె ఇంకొక నర్స్ హెల్ప్ తో ఆ వ్యక్తి యొక్క బాడీని మ్యూటిలేట్ చేసేసి పీసులు పీసులుగా దాన్ని డిజాల్వ్ చేయడానికి చేశారు. సో ఇది according to Sharia law is a heinous crime. Not just Sharia law, ఇండియాలో కూడా బాడీని మ్యూటిలేట్ చేసేస్తే ఒక క్రైమ్ నుంచి ఎస్కేప్ అయ్యే పొజిషన్, మర్డర్ అనేది ఒక క్రైమ్ అయితే దానికి ఒక కైండ్ ఆఫ్ పనిష్మెంట్ ఉంటే, మర్డర్ విత్ హీనియస్ యాక్ట్ ఇట్లా బాడీని మ్యూటిలేట్ చేయడము ఇలాంటి యాక్ట్లు అయితే దానికి ఖచ్చితంగా డెత్ పెనాల్టీ అనేది మెజారిటీ ఆఫ్ the countries లో ఉంది, ఈవెన్ ఇండియా ఇండియా కూడా ఫాలో అవుతుంది. సో సిమిలర్ గానే yemen లో వాళ్ళు sharia law ప్రకారము ఆమెకి డెత్ పెనాల్టీ ఇంపోజ్ చేశారు ట్రయల్ కండక్ట్ చేసి. కానీ ఆ తర్వాత ఏమైంది, అపీల్ సిస్టమ్ ద్వారా వాళ్ళు హైయెస్ట్ కోర్ట్ ఆఫ్ అపీల్ కి వెళ్ళారు అక్కడ yemen లో. దాని తర్వాత ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళింది రీసెంట్ గా. రీసెంట్ గా ప్రెసిడెంట్ ఏం చేశారంటే ఖరారు చేశారు, ఆమెకి ఎటువంటి క్షమా భిక్ష ఇవ్వకుండా, నో పార్డనింగ్, ఏమి ఎటువంటి లీనియన్సీ ఇవ్వకుండా ఆమెకి డెత్ పెనాల్టీ ఖరారు చేశారు. ఇక్కడ సమస్య ఎక్కడ ఏమి వస్తుందంటే, ఇప్పుడు ఆమెని ఆమెకి డెత్ పెనాల్టీ ఎగ్జిక్యూట్ చేయడం అనేది బాధాకరం ఉండొచ్చు, కరెక్టే, పేరెంట్స్ గా ఖచ్చితంగా బాధపడతారు, మన ఇండియన్స్ తోటి ఇండియన్ అక్కడ అలా అలాంటి పరిస్థితిలో ఉందంటే బాధపడా పడతారు ఖచ్చితంగా, సహజంగానే కలుగుతుంది.
ఎవరికైనా బాధ కలుగుతుంది సహజంగానే.
కానీ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ డిప్లొమాటిక్ ఛానల్స్ అనేది ఎంతవరకు యూజ్ అవుతాయి? ఇండియన్ గవర్నమెంట్ అనేది it's official diplomatic channel. Official diplomatic అంటే ఒక ఇండియన్ గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ తో మాట్లాడగలుగుతుంది, వాళ్ళ ఎంబసీతో మాట్లాడగలుగుతుంది, వాళ్ళతో నెగోషియేట్ చేసి సో ఇలా జరిగింది, సో ఈ కన్సెషన్ ఇవ్వండి, మేము ఇంకా ఇంకోసారి రిపీట్ చేయమో, లేకపోతే ఇలాంటి పనులు జరగకుండా చూస్తామో, లేకపోతే ఇంత కాంపన్సేషన్ ఏదో గవర్నమెంట్ మధ్యన జరిగే డిప్లొమాటిక్ ఛానల్స్ ఉంటే మ్యాటర్ can be resolve. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టు ఖతార్లో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఖతార్ ఉందనుకోండి, రీసెంట్ గా ఖతార్ లో కూడా ఇలాంటి ఒక నేవల్ ఆఫీసర్స్ ని అరెస్ట్ చేసినప్పుడు కూడా డిప్లొమాటిక్ ఛానల్స్ ని ఇన్వోక్ చేశారు, ఎందుకంటే Qatar is a government.
ఎనిమిది మందిని.
Yes, ఎనిమిది మందికి రైట్లీ పాయింట్ అవుట్. సో అలాంటి సమయంలో మనకి ఒక ఛానల్ ఉంటుంది, దాని వాళ్ళని ఎవరిని సంప్రదించాలి, దాంట్లో హెడ్స్ ఎవరు, దానికి క్లియర్ కట్ డిమార్కేషన్స్ ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా నెగోషియేట్ చేయొచ్చు. కానీ ఇక్కడ Yemen for the sake of for the sake of it it's government, ఒక స్టేట్ అండి అంతే. కానీ that state is not recognized by our country. Not recognized అంటే ఏంటి, మన ఎంబసీ ఛానల్స్ అక్కడ లేవు. ఎందుకు?
It's majority of it is under under the control of Houthi rebels. Houthi rebels చేతిలో ఉంది అక్కడ. హౌతీ రెబల్స్ కి మనం ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడు ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కి సపోర్ట్ చేయదు. అది తాలిబాన్ అయినా సరే. ఆఫ్ఘనిస్తాన్ లో గవర్నమెంట్ ఉండింది, twenty twenty one twenty twenty one లో తాలిబాన్ టేక్ ఓవర్ చేసేసుకుంది ఆఫ్ఘనిస్తాన్ ని. అప్పుడు ఏం చేశాయండి ఇతర దేశాలన్నీ? ఇతర దేశాలు ఉన్న ఎంబసీస్ అన్ని తీసుకెళ్లిపోయాయి అక్కడి నుంచి. ఎందుకంటే వాళ్ళ డిప్లొమాట్స్ అక్కడ పెట్టలేరు వాళ్ళు. పైగా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ తో వాళ్ళు ఎటువంటి అఫీషియల్ డిప్లొమాటిక్ కమ్యూనికేషన్ జరిపించలేరు ఇంటర్నేషనల్ law ప్రకారం. అందుకనే జనరల్ గా అక్కడి నుంచి ఎంబసీని తీసేస్తారు. Same with Yemen, మన డిప్లొమాటిక్ ఛానల్ తీసేసాము, ఎంబసీ లేదు అక్కడ, we are not recognizing it as a state. సొమాలియాతో కూడా ఇదే పరిస్థితి. అనాగరికంగా ఉంటది, ఒక స్టేట్ ఇది ఉండదు. ఇతర దేశాలు వాళ్ళ సిటిజన్స్ యొక్క సెక్యూరిటీని అక్కడ కాంప్రమైజ్ చేయలేరు కాబట్టి అక్కడ ఎంబసీ కానీ డిప్లొమాటిక్ ఛానల్స్ కానీ డిప్లొమాట్స్ కానీ పెట్టరు. ఇలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ నెగోషియేట్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. కానీ ఇక్కడ ఒక ఆస్కారం ఏంటంటే, మీరు అడిగినట్లు ఇక్కడ షరియా లాలో, అది ఇండియన్ లాలో లేదు, ఇండియన్ మన సివిలైజ్డ్ క్రిమినల్ లాస్ లో కాంప్రమైజ్ అంటూ ఉండదు.
కానీ
ఒక మర్డర్, ఒక క్రైమ్ జరిగిందంటే దానికి శిక్ష ఉంటుంది అంతే. కాంప్రమైజ్, డబ్బులు ఇచ్చేసి బయటికి రావడాలు ఇలాంటివి జరగదు మన దేశంలో. కానీ ఏమన్లో షరియా లాలో ఏముందంటే బ్లడ్ మనీ అనేది నమ్ముతారు వాళ్ళు. అంటే ఇక్కడ చనిపోయిన వ్యక్తికి వాళ్ళ కుటుంబానికి కానీ డబ్బులు ఇచ్చి కాంపన్సేట్ చేయగలిగితే ఈ అమ్మాయి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎంత డబ్బు కట్టాలంటారు సుమారుగా?
సుమారుగా ఇప్పుడు నెగోసియేషన్స్ కి స్టార్ట్ చేయడానికి ఇరవై లక్షలు అడిగారండి. అది కాస్త మేబీ అరవై టు ఎనభై లక్షలు వెళ్ళొచ్చు అని అంటున్నారు. మొత్తం టోటల్
అరవై లక్షల డబ్బు కట్టేస్తే ఆమె సేఫ్గా మన దేశానికి వచ్చేసేస్తారా
తీసుకొచ్చే ఆ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తున్నారు.
ఛాన్సెస్?
దీనికోసం ఒక ఆర్గనైజేషన్ కూడా ఫామ్ అయింది కేరళలో. డబ్బులు కాస్త కలెక్ట్ చేశారు, కానీ ఆ డబ్బు అయితే సరిపోవడం లేదు. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఎస్పెషల్లీ కేరళ లాంటి ఆర్గనైజేషన్స్, కేరళ లాంటి స్టేట్స్ లో మెజారిటీ ఆఫ్ the members కేరళలో ఉండే వాళ్ళు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో నర్సులు గాను ఇంకేదైనా ఇంకేదైనా గాను ఉంటారు.
అవును.
కేసులో especially church as an organization చాలా సపోర్ట్ చేస్తుంది ఆ అమ్మాయికి ఎడ్యుకేషన్ దగ్గర నుంచి. సో కేరళలో చర్చిలు అందరికీ తెలిసిన విషయమే, చాలా రిచ్ చర్చెస్, వాళ్ళ వాళ్ళకి లేనంత డబ్బు ఎవరికీ లేదు. సో నాకు తెలిసి ఆ చర్చ్ కమ్యూనిటీ ముందరకు వచ్చి ఎంతైతే కాంపన్సేషన్ రిక్వైర్డ్ ఉందో అంత కాంపన్సేషన్ కట్టి కడితే అప్పుడు ఈ లాయర్ల ద్వారా నెగోసియేషన్ చేసి ఆ అమ్మాయిని ఎగ్జిక్యూషన్ నుంచి బయటకు తీసుకురావాలి. ఇక్కడ గవర్నమెంట్
ఎందుకంటే సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి ఇరవై రోజులు ముప్పై రోజులు అంటున్నారు, తెలియదు ఎగ్జాక్ట్గా.
అవును
మీరు అన్నట్టుగా ఒకవేళ ఆ మిషనరీస్ ఆ చర్చిలో ఆ మొత్తాన్ని ఆ డబ్బుని కనుక చెల్లించేస్తే ఓకే. ఒకవేళ వాళ్ళు కూడా చెల్లించడానికి, ఆ చర్చిలు కూడా చెల్లించడానికి డబ్బు కట్టడానికి ముందుకు రాకపోతే ఇండియన్ గవర్నమెంట్ ఏమైనా ఆ డబ్బును ఏమైనా కట్టే అవకాశం ఉంటుందా?
అవును
మానవతా దృక్పథంతో?
ఇప్పుడు డబ్బును కట్టే అవస అవకాశం ఉందంటే ఎవరికి కట్టాలి? ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ లాయర్స్ దీన్ని ఫైట్ చేస్తున్నారు. అక్కడున్న లాయర్తో ఇక్కడున్న లాయర్లు మాట్లాడి హెల్ప్ చేయడానికి చూస్తున్నారు. Once again unofficial channels use చేస్తున్నాం.
ఓకే, ఇది ఇది అఫీషియల్ కాదు.
అనఫీ ఎగ్జాక్ట్లీ అన్అఫీషియల్ ఛానల్స్ యూస్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ ఎంతవరకు గ్యారంటీ ఇవ్వగలుగుతుందని ఇలాంటి విషయాలు డబ్బు ఇస్తుంది అనుకున్నాం ప్రతిసారి. కానీ డబ్బు ఇచ్చినంత మాత్రాన అల్టిమేట్లీ గవర్నమెంట్ డైరెక్ట్ గా ఏమి కమ్యూనికేట్ చేయలేదు. సో అండ్ మోర్ ఓవర్ ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయండి. ఒకటి ప్రతి ఒక్కటి గవర్నమెంటే హెల్ప్ చేయాలి అని అనుకోలేము. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్కి వచ్చినప్పుడు ఒక దేశానికి వెళ్ళినప్పుడు ఎటువంటి దేశానికి వెళ్ళాలి వెళ్ళకూడదు అని అట్లాంటి దేశాల గురించి ఎన్నో సినిమాలు కానీ వార్తలు కానీ సోషల్ మీడియాలో కానీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ జనాలు చెప్తున్నప్పటికీ ప్రజలు ఆ కాస్తో కూస్తో డబ్బు కోసం అక్కడికి వెళ్ళి అది ప్రాణాల మీద తెచ్చుకొని ఇప్పుడు దేశం వచ్చి ఇన్వాల్వ్ అవ్వాలి అంటే కష్టం.
ప్రాణాలు.
ఇదొక ఇదొక జనరల్ గా ప్రాక్టీస్ అయిపోయింది మన దేశంలో. మీరు ఒక పని సి ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంటెలిజెన్స్ కోసం వెళ్ళున్నారు, లేకపోతే స్పైయింగ్ కోసము ఒక దేశం పర్పస్ కోసం వెళ్ళుంటే ఒక అర్థం ఉంది. అదేమీ లేదు, వార్నింగ్ ఉంది, మీకు ఎయిర్ లిఫ్ట్ చేయడానికి ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ని చేసినప్పుడు అంత పరిస్థితి వచ్చినప్పుడు తను వెంట it's an informed decision that she has taken. And moreover just ఏదో పొరపాటున జరిగిపోయిందో లేకపోతే అన్యాయంగా కొంత కొన్ని కేసులు ఉంటాయండి, అక్రమ పాపం పెద్ద ఇన్నోసెంట్ కూడా జస్ట్ బార్డర్ దాటినందుకో లేకపోతే ఇంకోటో ఇంకోటికో ఉరిశిక్ష చేసేడాలు అలాంటివి ఉంటే మనసు స్పందించిపోతుంది. Basically everyone will try to react. ఇక్కడ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ తీసుకున్నా కూడా తను అల్టిమేట్ గా షీజ్ అ నర్స్, తనకి మోర్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఉండాలి.
కరెక్ట్.
బాడీని మ్యూటిలేట్ చేయడము అనేది it's not acceptable, it's really not acceptable. ఈ టైంలో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వాలంటే అప్పటికి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కావాల్సినంత సపోర్ట్ చేస్తుంది, కానీ గవర్నమెంటే దానికి డబ్బు ఇవ్వాలి అంటే అలాంటి ప్రావిజన్ లేదు.
అవును,
కానీ ఎవరైనా పాకెట్ నుంచి ఇవ్వాల్సిందే అంతే,
అనధికారికంగా చెయ్యాలి, చేస్తే అధికారికంగా
అనధికారికంగా చేయాలి. అధికారికంగా బడ్జెట్ పెట్టో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు విత్డ్రా చేసి ఇలాంటి పర్పసెస్ కంటూ అలాంటి పర్పసెస్ కి కాన్స్టిట్యూషన్ ఇవ్వదు, బడ్జెట్ ఇవ్వదు. సో ఎవరో ముందుకొచ్చి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టాల్సిందే తప్ప ఈ గవర్నమెంట్ తరపున ఒక there is no there is no official head to spend money on these aspects. And moreover it's terror terror అక్కడ ఎవరికి ఇస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
చివరిగా
ఎందుకంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వలేదు, లేకపోతే గవర్నమెంట్ తరపున మీకు లాస్ట్ టైం గుర్తుండొచ్చు, హరీష్ సాల్వే గారు వెళ్ళి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ లో వాదించారు. మన ఇండియన్ పాకిస్తాన్ లో ఇరుక్కున్నప్పుడు, పాకిస్తాన్ ఉరి తీయాలనుకున్నప్పుడు ఇంటర్నేషనల్ ఐసీజేలో వెళ్ళి వాదించారు, అప్పుడు రిలీజ్ చేశారు. ఆయన తీసుకున్న ఫీజు ఎంత? One rupee. ఇలాంటి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, కానీ అక్కడ క్వశ్చన్ అది కాదు.
కరెక్ట్.
అక్కడ జరిగే ప్రొసీడింగ్స్ అరబిక్ లో, వేరే వాళ్ళ ఇతర ఇతర లాయర్లు వచ్చి ఆర్గ్యూ చేయడానికో లేకపోతే డిప్లొమాటిక్ ఛానల్స్ ఓపెన్ చేయడానికో ఒప్పుకోరు. డబ్బుతో కుదురుతుంది. సో డబ్బే సొల్యూషన్ దీనికి.
అంతే. అక్కడ మీరు అన్నట్టు అక్కడ sharia law కూడా ఉంది కాబట్టి అక్కడ చట్టాలు వేరే ఉంటాయి, అక్కడ ప్రభుత్వం వేరే ఉంటుంది. హూతీలకు చాలా చాలా డిఫికల్ట్ ప్రాసెస్ ఇది. చివరిగా ఒక అడ్వకేట్గా మీరు అన్నట్టుగా ఇందాక కేరళ నుంచి మాత్రమే కాదు, కేరళ నుంచి చాలామంది వెళ్తారు మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి. ఇక్కడ తెలంగాణ, తెలుగు స్టేట్స్ నుంచి కూడా చాలామంది వెళ్తుంటారు, బ్రతుకు తెరువు కోసం, డబ్బులు సంపాదించడం కోసం వెళ్తూ ఉంటారు. ఈ ఉదంతం మనకేం చెప్తోంది, మీరు కూడా ఏం చెప్పాలనుకో ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ఈ మీరు ఎటువంటి దేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఇలా ఎస్పెషల్లీ ఈ మిడిల్ ఈస్ట్ లాంటి కంట్రీలో మీ సేఫ్టీని మీ సెక్యూరిటీని పణంగా పెట్టి వెళ్ళకండి, డబ్బు కోసము ఇంకో దేనికోసమో కానీ. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని దేశాలలో మీకు బేసిక్ మినిమం రక్షణ లేకుండా మీకు ఆ లాంగ్వేజ్, అక్కడ తెలిసిన వాళ్ళు ఇవన్నీ మీకు తెలిసి మీకు బాగా కాన్ఫిడెన్స్ ఉండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు అన్న పరిస్థితి అయితేనే వెళ్ళండి. కానీ మిగతా పరిస్థితుల్లో అయితే ప్లీజ్ మన దేశంలోనే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మన దేశంలోనే మనం అందరం కలిసి కష్టపడితే కలిసి ఎదగచ్చు. ఓన్లీ థింగ్ ఇండియాలో లేనిది ఏంటంటే నేను ఫీల్ అవుతున్నాను పర్సనల్గా ఏంటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్. అది అది లేదని చాలా మంది వెళ్ళిపోతారు. డ్రైవర్లుగా పనిచేస్తే అక్కడ రెస్పెక్ట్ ఇస్తారు, ఇక్కడ ఇవ్వరు. అది మనలో కూడా ఉంది. అందరం రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పనికి రెస్పెక్ట్ ఇవ్వాలి. చిన్న పని లేదు, పెద్ద పని లేదు, ఎవరు లేకపోయినా కూడా మనం జరగదు, ఈ దేశం నడవదు, ఈ పనులు జరగవు.
కరెక్ట్.
చిన్న టెక్నీషియన్ దగ్గర నుంచి చిన్న స్వీపర్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పనుల దాకా ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే. సో మన దేశంలోనే విపరీతమైన ఆపర్చునిటీలు ఉన్నాయి. మన దేశంలోనే స్కిల్, జస్ట్ మీరు స్కిల్ పెట్టుకుంటే ఈ దేశంలోనే మంచిగా సంపాదించుకోవచ్చు. మీ దేశంలో మీరు రాయల్గా రాజాలాగా బతకొచ్చు అని నా పర్సనల్ ఉద్దేశము. అది కాదు మేము ఇంకా ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలంటే చేయండి, కానీ మీ సేఫ్టీ ముఖ్యం, డబ్బు కాదు, మీ ప్రాణం ముఖ్యం, మీ సేఫ్టీ ముఖ్యం. అది సార్
అదే కరెక్ట్. ఏ దేశానికి వెళ్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎవరి త్రూలో వెళ్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ పరిస్థితులు, వాతావరణం ఇవన్నీ కూడా గమనించి లీగల్గా వెళ్ళాలి. చాలా ఏజెంట్ల చేతిలో మోసపోవడాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఎనీహో చాలా మంచి మెసేజ్ ఇచ్చారు.
అవును,
ఈ సంఘటన, ఈ ఉదంతం అనేది చాలామందికి ఒక కనువిప్పు కావాలని ఐ ఓపెనర్ లాగా పనికొస్తుందని చూద్దాం. రాబోయే రోజుల్లో మీరు అన్నట్టుగా మరి వాళ్ళే క్షమించి వదిలేస్తారా, లేకపోతే డబ్బులు ఏమైనా కట్టడానికైనా ఆస్కారం ఉంటుందా, చర్చలు ముందుకు వస్తాయా, మన విదేశాంగ శాఖ ఇన్వాల్వ్ అవుతుందా, ఏ మేరకు ఇన్వాల్వ్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం రాబోయే ఒక ఇరవై రోజులు వన్ మంత్ లోపటే మనం చూస్తాం. ధన్యవాదాలు నిహారిక రెడ్డి గారు అందుబాటులోకి వచ్చినందుకు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.
thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you, thank you very much, thank you very much for joining us. Nimisha Priya సురక్షితంగా భారత్కు తిరిగి వస్తారా, లేకపోతే yemen ప్రెసిడెంట్ నిర్ణయించినట్టుగా మరణశిక్ష విధించడమే జరుగుతుందా? ఈ యొక్క విపత్తులో నుంచి, ఈ ఆపదలో నుంచి, ఈ శిక్ష నుంచి ఆమె తప్పించుకోగలుగుతారా? చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఆమె చేసింది తప్ప ఒప్ప, ఆమెని విడిపించాలా విడిపించకూడదా, భారత ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలా కాకూడదా, ఏం చేస్తే బాగుంటుంది? మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు nhtv ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.